హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నా పేరు ANKE RAVEENDRA, నేను కన్సల్టెంట్ dietician. మీకు ఈరోజు మనకు అరుగుదల శక్తి పెరగాలంటే, అలాగే గ్యాస్ ట్రబుల్ ఏమైనా తగ్గాలంటే ఏ ఆహారం తీసుకుంటే మనకు ఇంప్రూవ్మెంట్ అవుతుంది అనేది మీకు చెప్తాను. సో కామన్గా ఏంటంటే మనకు ప్రతి ఇంటి దగ్గర కూడా ఇప్పుడు కలబంద అనేది, అలోవెరా అనేది కామన్గా పెంచుతూ ఉంటాము. సో దాన్ని మనం డైలీ కానీ లేకుంటే వారంలో ఒక రెండు సార్లు కానీ జ్యూస్ లాగా తీసుకుంటే మనకు అరుగుదల శక్తి పెరుగుతుంది. అలాగే మన గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఏమైనా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్నా కూడా తగ్గేదానికి అవకాశం ఉంటుంది. కాకపోతే కలబంద పేరు వినంగానే చాలామందికి చేదు అంటాం, అంటే చేదు అది ఎలా తీసుకోవాలనే ఆలోచన వస్తుంది. సో అదేం లేదండి, మనం ఒక ఫుడ్ కాంబినేషన్ తీసుకున్నప్పుడు అది ప్రాబ్లం ఏమి ఉండదు. ఆ ఫ్లేవర్ కానీ లేకుంటే ఆ వాసన చేదు అవన్నీ కూడా మనకు రెడ్యూస్ అవుతాయి. సో ముఖ్యంగా ఏంటంటే అలోవెరా మనకు స్కిన్ గ్లోకి హెల్ప్ అవుతుంది, హెయిర్ గ్రోత్కి హెల్ప్ అవుతుంది. అలాగే మన గ్యాస్ ట్రబుల్ ఇంప్రూవ్మెంట్ అంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఏమైనా ఉన్నా కూడా ఇంప్రూవ్మెంట్ చేస్తుంది. అలాగే మనకు ఇమ్యూన్ సిస్టమ్ ఇంప్రూవ్మెంట్ కోసం, బ్లడ్ షుగర్స్ కంట్రోల్ చేయడం కోసం కూడా హెల్ప్ అవుతుంది. కాకపోతే మనం ఎలా తీసుకోవాలి అంటే కలబందను మనం పై స్కిన్ తీసేసి, ఆ గ్రీన్ కలర్ ఉన్నటువంటి స్కిన్ తీసేసి లోపల ఉన్నటువంటి జెల్ అంటే కండల కండ భాగాన్ని మాత్రం మనం తీసుకొని చిన్న కప్ అంతా తీసుకొని దానికి ఒక two hundred M L butter milk add చేసుకొని రెండు కూడా మిక్సీలో ఆడించేసి మనము లాగా చేసుకొని జ్యూస్ లేకి వచ్చేసి మనము కొంచెం మిరియాల పొడి, కొంచెం జీలకర్ర, కొంచెం ఉప్పు, అలాగే కొంచెం పసుపు యాడ్ చేసుకొని మనం జ్యూస్ లాగా తీసుకోగలిగితే అది టేస్ట్ వైడ్ కూడా బాగుంటుంది. అసలు మీకు అలోవెరా జ్యూస్ తాగుతున్నట్లు ఏమి అనిపించదు, మామూలుగా ఏదో మజ్జిగ తీసుకుంటున్నట్లుగా అనిపిస్తుంది. సో ఇది ఏంటంటే మీరు వారంలో ఒక రెండు సార్లు కానీ మూడు సార్లు కానీ తీసుకుంటేనే మీకు ఏదైతే హెల్త్ సమస్యలు ఉన్నాయో, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కానీ ఇలాంటి ప్రాబ్లం ఉన్నప్పుడు తగ్గిపోయేదానికి అవకాశం ఉంటుంది. Thank you.